నెల్లూరు జిల్లా కావలి ఆడుదాం ఆంధ్ర క్రీడలపై అవగాహన ర్యాలీని ప్రారంభించారు ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి. సీఎం జగన్ ఆటలపై ప్రత్యేక దృష్టి సారించారు అన్నారు ఎమ్మెల్యే. క్రీడా పోటీల్లో విద్యార్థులు గ్రామస్థాయి నుండి రాష్ట్ర స్థాయిలో జరిగే క్రికెట్, వాలీబాల్, కబడ్డీ ఆటలపై ప్రతిభ చూపాలన్నారు. నెల 26 తారీఖున జరిగే ఆడదాం ఆంధ్ర ఆటల పోటీలపై విద్యార్థులు జాతీయ జెండాతో ర్యాలీ నిర్వహించారు. Seena Nayak, municipal commissioner Shravan Kumar, MRO ఉపాధ్యాయులు ర్యాలీలో పాల్గొన్నారు.
26వ తారీఖు నుంచి జరగబోవు ఆడుదాం ఆంధ్ర, ఇది మనందరి ఆట కార్యక్రమాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 26వ తారీఖు ప్రారంభిస్తున్న సందర్భంగా ఈరోజు మన కావలి పట్టణంలో ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేయాలని స్కూల్ పిల్లలు అందరితోటి ఒక ర్యాలీ అనేది ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆడుదాం ఆంధ్ర అనేది మన భారతదేశంలో ఎక్కడ కూడా ఇంత పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో కూడా పెట్టింది లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పిల్లల యొక్క ఆరోగ్య రీత్యా పిల్లలందరూ బాగా చదువుతో పాటు ఆరోగ్యంగా ఉండాలి, ఆడుకోవాలి. అదేవిధంగా భారతదేశంలో ఉన్న జనాభా రేషియో చూస్తే దాదాపు ఇతర దేశాల కంటే చాలా ఎక్కువ ఉంది. కానీ మనకు వచ్చే బహుమతులు అయితే తక్కువగా ఉన్నాయి. అందుకే ఈరోజు ప్రతి ఒక్క గ్రామం నుంచి కూడా దీన్ని ఎంకరేజ్ చేయాలని చెప్పి ఈరోజు ఆడుదాం ఆంధ్ర అని పెట్టి ఈరోజు ముఖ్యంగా 5 గేమ్స్లో ఈరోజు రాష్ట్రమంతటా కూడా ఈ కాంపిటీషన్స్ పెట్టాలని నిర్ణయించడం జరిగింది. 1 కబడ్డీ, 2 ఖోఖో, 3 వాలీబాల్, 4 క్రికెట్, 5 బ్యాడ్మింటన్. ఈ 5 గేమ్స్ కూడా పెట్టడం జరిగింది.
వీటిలో ప్రతి ఒక్క సచివాలయ పరిధిలో కూడా ఈరోజు మా వాలంటీర్స్, సచివాలయ సిబ్బంది ఆ టీమ్స్ ఏవేవి ఎక్కడెక్కడ ఎవరెవరు పార్టిసిపేట్ చేస్తున్నారో దానికి సంబంధించి ఆ టీమ్స్ అన్నింటినీ కూడా ఎన్రోల్ చేస్తా ఉన్నారు. ఈరోజు అత్యధిక ఉత్సాహంతో ఈరోజు యువత అంతా కూడా ఈరోజు ఈ కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేస్తా ఉన్నారని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు అటు మహిళలకి, ఇటు పురుషులకి, విద్యార్థులకి అందరికీ కూడా ఈ కాంపిటీషన్ సపరేట్ సపరేట్గా పెడతా ఉన్నారు. అంతేకాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు దీనికి సంబంధించి 12 కోట్ల రూపాయల బహుమతి ప్రైజు ఈరోజు అలాట్ చేయడం నిజంగా చాలా గర్వకారణం అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు గ్రామ స్థాయిలో జరిగిన పోటీల్లో సచివాలయ పరిధిలో కూడా ప్రతి ఒక్క గేమ్కి బహుమతులు ఉంటున్నాయి. అదేవిధంగా మండల పరిధిలో విన్ అయిన వారికి బహుమతులు ఉంటున్నాయి. అదేవిధంగా మన కాన్స్టిట్యున్సీ లెవెల్లో విన్ అయిన వారికి బహుమతులు ఉంటున్నాయి. అదేవిధంగా రాష్ట్ర పరిధిలో విన్ అయిన వారికి కూడా బహుమతులు ఉంటున్నాయి. కాబట్టి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేయండి. పార్టిసిపేట్ చేసి మీలో ఉన్న ప్రతిభని బయటికి తీసేదానికి తప్పకుండా కృషి చేయండి అని కూడా ఈరోజు మీ అందరికీ కూడా సూచిస్తున్నాం.